సనాతన ధర్మ పరిరక్షణకై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెన పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ఏలూరు నగరంలో సనాతన ధర్మ పరిరక్షణ మరియు లోక కళ్యాణార్థం నేను సైతం అంటూ ఏలూరు జనసేన నాయకులు నారా శేషు తలపెట్టిన ఏడుకొండల స్వామికి 7 రోజులు శ్రీనివాస వైభవోత్సవాలను ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మూడవ రోజైన సోమవారం సాయంత్రం 7 గంటలకు నిర్వహించిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి సహస్ర దీపోత్సవ కార్యక్రమం భక్తుల సమక్షంలో స్వామివారి పవిత్రనామ జపంతో ఎంతో దేదీప్యమానంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఏజెన్సీ టైగర్ కరాటం రాంబాబు కార్యక్రమానికి హాజరై స్వామివారికి దీపాన్ని వెలిగించి కార్యక్రమాలను జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ నిర్దేశించిన కార్యక్రమాలతో తప్పకుండా స్వామి అందు సనాతన ధర్మం అందు గల భక్తితో ఏలూరు జనసేన నాయకులు నారా శేషు ఎంతో వైభవంగా నిర్వహించడం ఎనలేని సంతోషాన్ని ఇచ్చిందని చెప్పారు. అలాగే యావత్ రాష్ట్రంలోని ప్రజల చేత ఏక సమయంలో ఇలాంటి కార్యక్రమాలు చేయించేటట్టు ప్రేరణిచ్చిన పవన్ కళ్యాణ్కి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలను ప్రసాదించి భవిష్యత్తులో రాష్ట్ర ప్రజల కోసం అహర్నిశలు పాటుపడే శక్తిని ఆయనకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు, జనసేన పార్టీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఉపాధ్యక్షులు ఇళ్ల శ్రీనివాస్, జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ కట్నం విశాలి, జిల్లా కార్యదర్శి కస్తూరి సాయి తేజస్విని, నగర ప్రధాన కార్యదర్శి కావూరి వాణిశ్రీ చౌదరి, ఏలూరు ఆర్గనైజింగ్ సెక్రటరీ బండి రామకృష్ణ, ఏలూరు 45వ డివిజన్ ఇన్ఛార్జ్ కటకం భానుప్రకాష్ మరియు జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు భారీ ఎత్తులో పాల్గొన్నారు.
శ్రీ వెంకటేశాయ నమో మధుసూదనాయ శ్రీ వెంకటపతయే నమః. శ్రీ వెంకటేశాయ నమః. శ్రీ వెంకట విష్ణవే నమః. శ్రీ వెంకటేశాయ.
శోభాన పాడరమ్మ పాడరమ్మ కూడున్నది.
జనసేన పార్టీ అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు స్వామివారికి చేసినటువంటి అపరాధం గురించి జనులందరికీ కూడా తెలియజేసేటువంటి విధంగా చేపట్టినటువంటి దీక్షని వారి యొక్క నాయకులు కూడా ఆచరిస్తే ఇంకొంతమందికి ముందుకు వచ్చి ధర్మం గురించి తెలుసుకుని ధర్మాన్ని ఆచరించి వారు కూడా ముందుకు వస్తారనేటువంటి గొప్ప సంకల్పంతో, హైందవ ధర్మాన్ని పరిరక్షించాలనేటువంటి సంకల్పంతో ఈ రోజున మన ఏలూరు పట్టణంలో నారా శేషు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క శ్రీనివాసుడికి 7 రోజులు జరిగేటువంటి వైభవోత్సవ కార్యక్రమాలు నిర్వహణ చేస్తూ ఉన్నారు. మొదటి రోజున దీక్షను స్వీకరించి, రెండో రోజున స్వామివారికి పంచామృతాలతో అభిషేకించి, మూడో రోజున నిన్నటి రోజున స్వామివారి యొక్క మూలమంత్ర హోమ కార్యక్రమాన్ని, మరి అదేవిధంగా శ్రీనివాస వైభవ కళ్యాణాన్ని ఈరోజు జనులందరూ కూడా చూసేటువంటి విధంగా, తానొక్కడే కాదు జనులందరూ కూడా సమానమే, జనులందరినీ కూడా హైందవ ధర్మంలో పరిరక్షిస్తూ వారిని హైందవ ధర్మంలో పాల్గొనేటువంటి విధంగా చేయాలనేటువంటి ఆకాంక్షతో సహస్ర దీపాలంకార సేవ కార్యక్రమాన్ని నిర్వహణ చేసి ఉన్నారు. రేపటి రోజున మనం తిరుమలలో ఏ విధంగా అయితే స్వామివారికి చేసే కైంకర్యాలు ఉంటాయో ఆ కైంకర్యాల్లో భాగంగా రేపటి రోజున స్వామివారికి నామ మంత్ర జప కార్యక్రమాన్ని ఉదయం, సాయంత్రం స్వామివారి యొక్క గ్రామోత్సవ కార్యక్రమాన్ని ఊరేగింపుగా ఈ యొక్క పట్టణంలో స్వామివారిని ఊరేగించేటువంటి కార్యక్రమం, తదుపరి రోజున స్వామివారి యొక్క నామ సంకీర్తన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవడం కోసం చేస్తున్నారు. కాబట్టి యావన్ మంది హిందువులు ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున ప్రశ్నించాలి అనేటువంటి గొప్ప సంకల్పంతో ప్రతి ఒక్కరూ కూడా దేన్ని ప్రశ్నించాలి అంటే హైందవ ధర్మాన్ని కాపాడడం కోసం ప్రతి ఒక్కరూ ప్రశ్నించాలనేటువంటి గొప్ప సంకల్పంతో ముందుకు వెళ్ళాలని ఆకాంక్షిస్తూ ఓం నమో వెంకటేశాయ.